జూన్ పదకొండు రెండు వేల ఇరవైన సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పిచ్చింది. రైట్ టు రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ పొందే హక్కు ఒక ప్రాథమిక హక్కు కాదని సుప్రీంకోర్టు తెలిపింది. తమిళనాడుకు సంబంధించి వివిధ పొలిటికల్ పార్టీలు సిపిఐ, డిఎంకే, ఇతర పొలిటికల్ పార్టీలు నీట్ ఎగ్జామ్లో సీట్లకి రిజర్వేషన్ సంబంధించి ఒక కోర్టు కేసును సుప్రీంకోర్టులో వేశారు. మనందరికి తెలుసు, రెండు సంవత్సరాల క్రితం మెడికల్ ఎంట్రన్స్ సంబంధించి ఒక కామన్ ఎగ్జామ్ జరుగుతుంది, నీట్ అని చెప్పి. ఈ నీట్ పరీక్షలో తమిళనాడు స్టేట్ సరెండర్ చేసిన మెడికల్ సీట్లో యాభై శాతం ఓబీసీలకు వెళ్ళాలని చెప్పి ఈ పొలిటికల్ పార్టీలు సుప్రీంకోర్టులో కేసు వేశాయి. దానికి సుప్రీంకోర్టు సమాధానం ఇస్తూ, మీ రాజకీయ పార్టీల యొక్క వెల్ఫేరిజం మాకు అర్థమైంది, కానీ ఆర్టికల్ ముప్పై రెండు కింద ఇక్కడ మీరు రిట్ ఫైల్ చేయక్కర్లేదు, రైట్ టు రిజర్వేషన్ అనేది ఫండమెంటల్ రైట్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. తమిళనాడులో ఈ రిజర్వేషన్ వ్యవహారం ఈరోజు కొత్త విషయం కాదు. మండల్ కమిషన్ జడ్జిమెంట్ ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదు. అయితే తమిళనాడులో రిజర్వేషన్లు అరవై తొమ్మిది శాతం ఉన్నాయి. ఈ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కాపాడుకోవడానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డెబ్బై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రిజర్వేషన్లు అన్నీ కూడా, తమిళనాడులో రిజర్వేషన్లు అన్నీ కూడా నైన్త్ షెడ్యూల్లో చేర్చారు. సో ఇన్ని జరుగుతున్నా సరే తమిళనాడులో ఇంకా ఈ రిజర్వేషన్ కొనండ్రం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా నీట్ ఎగ్జామ్స్ తమిళనాడులో బోల్డ్ అండ్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, బోల్డ్ అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. సో ఈ మెడికల్ కాలేజ్ సీట్లలో తమిళ్ స్టూడెంట్స్కి అన్యాయం జరగకుండా ఓబీసీ కోటా ఖచ్చితంగా రావాలని చెప్పి పొలిటికల్ పార్టీస్ డిమాండ్ చేస్తుంటే సుప్రీంకోర్టు మాత్రం రైట్ టు రిజర్వేషన్ అనేది ఫండమెంటల్ రైట్ కాదు, మీరు ఈ విషయంలో మీరు ఆర్టికల్ థర్టీ టూను ఆశ్రయించకూడదని చెప్పి తీర్పిచ్చింది. ఈ తీర్పు రివ్యూకి మరిన్ని సంచలనాత్మక అంశాలకి దారితీయొచ్చు. అంటే రిజర్వేషన్ అనేది ఇండియాలో ఎప్పుడూ కూడా ఒక నిప్పుల కుంపటి వంటిది. ఈ అంశంలో ఒక తీర్పు వచ్చిన తర్వాత దానిపైన ఖచ్చితంగా రివ్యూ కానీ ఇంకొక వేరే విధంగా పిటిషన్ పడే అవకాశం ఉంది. ఇంకా పరిస్థితి గమనిస్తే కనుక రెండు మూడు అంశాలు చర్చలోకి వస్తాయి. ఓబీసీలో క్రీమీ లేయర్ పెట్టినట్టు ఎస్సీ ఎస్టీలో కూడా క్రీమీ లేయర్ పెట్టబోతున్నారా? ఇలాంటి చర్చలు కూడా భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అంశాలు కూడా సుప్రీంకోర్టు కొన్ని విప్లవాత్మకమైన తీర్పులు ఇచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కాలమే సమాధానం చెప్పాలి.